ఫుల్ జలుబు చేసిందిరా బాబాయ్. మా అమ్మాయి కాడికి వచ్చి డ్రింకులు తాగి అవి తాగి తాగి. హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీదే చాలా బాగానే ఉంది. ఇప్పుడు టైం వచ్చేసి ఇంకా ఏడున్నర మొదలవుతా ఉంది. మా కాలేజ్ చూడండి ఎంత చక్కగా రెడీ అయిపోయిందో. స్కూల్కి వెళ్తుందంట. మీ స్కూల్ పేరు ఏం పేరు చెప్పు. అలిగిందండి నేను వెళ్తున్నా అని చెప్పేసి. అది కాక ఈరోజు ఊరికని ఊరికి బయలుదేరాలి కదా, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఉదయం లేసి ఇంకా అన్ని పనులు చేసుకొని ఇంకా ఎండ రాకముందే బయలుదేరుతున్నాం. కానీ ఎండ వచ్చేసింది. రాత్రి అనుకున్నాం చీకటితోనే బయలుదేరాలని, కానీ అవ్వలేదు. అయినప్పటికీ ఏం కాదులే, ఇంకా పది గంటల లోపల ఇంటికి వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు ఆశ్రిత హాయ్ చెప్పు. ఏంది ఆశ్రితకి ఇష్టం లేదు, మా మామ వెళ్తాడం ఇష్టం లేదు. అదేం లేదండి. ఇంకా నిన్న సాహస్ బాబు వచ్చని చెప్పేసి నిన్న ఇంటికాడ ఉండిచ్చానమాట ఆశ్రితనే. ఒకరోజు స్కూల్ బాగపోయేసరికి ఇంకా ఒళ్ళు బతుకంతో నేను పోను మామ, నీతో పాటు వస్తాను మామ తాతగాడికి అంటుంది ఆశ్రిత. ఇంకా సాహస్ బాబు సుహాసిని ఇంకా ఇద్దరు పిల్లలు రెడీ అయిపోయారు. ఇంకా రాజు కూడా రెడీ అయింది. అలానే మా మామ ఇంతవరకు మీకు పరిచయం చేయలేదు. మా మామ ఏం మా మామ నేను ఇద్దరం కలిసి అయితే పొలం వేసామండి ఇక్కడ మూడు ఎకరాలు. మేము వేసిన పొలం మా మామ వేస్తున్నాడు. నువ్వేగా మామ వేస్తుంది?
వచ్చి చూస్తే నీళ్ళు సుక్క నీళ్ళుగా ఏడ
ఏ అమ్మాయి
ఆహా జాన్ మామ, ఏం మరి సంగతులు?
నీళ్ళు నీళ్ళు ఉండటానికి కూడా లేవు కదా అసలు. అట్లా చాలా వాన వానను పడితే ఉండేవి.
ఎప్పుడు గొర్రె పిల్లకి వెళ్ళేది?
ఇంకా మొద్దు పెట్టి వచ్చా ఇప్పుడు ముందు పెట్టిచ్చా
అదే అంటుంది బోధకాలం ఉండేది.
ఆహా ఆకలి మందా?
అదే ఇప్పుడు రెండు మళ్ళు రెండు మళ్ళు ఉన్న దాంట్లోనేగా.
పిల్లలు ఇన్నిగా.
రెండు మళ్ళు ఉన్న దాంట్లో లేవుగా నీళ్ళు.
వాటికా నలభై గొర్రె పిల్లలు ఉన్నాయండి.
నేను అంటే రెండు రోజులు అవుతున్నాను నేను వచ్చి చేను కాడికి వచ్చి.
అమ్మ అన్నీ సర్దినట్టాను మరి. ఇంకా మా బాయ్ బిజీలో ఉన్నాడుగా ఫోన్లో.
నువ్వు నేనే నువ్వు వచ్చిన తర్వాత నేను వచ్చా.
ఇంకెళ్దాం మరి బాండి. ఇంకా మా బుడ్డి అల్లుడు చూడండి, ఈ స్వీట్ గాడు, స్వీట్నెస్ ఈడు.
అట్లయితే ఏ నేనే సంధించేవాడిని చాలా.
అయ్యో మామ కాడకు దూకుతాడండి, నీ కాడకు దూకడానికి కాదు.
ఏ ఎండ చూడలేకపోతుంది వీడు నా దగ్గర రావడానికా? ఆహా
అయ్యో అయ్యో
పెట్టేవాడిని లైవ్ కాలువ కూడా రాపోయా ముందు కొడదామని చూస్తున్నాను నేను కూడా.
ఓకేనండి, ఇంకా త్వరగా బయలుదేరదాం మరి.
రోజు రోజు అట్లా పెట్టి మనం
అమ్మా జాగ్రత్త మరి పిల్లలు.
ఈడినేసిపోతున్నామే వస్తావా?
తెలుసుకో.
ఏం మరి జాగ్రత్త. రాత్రి ఫుల్ షాపింగ్ చేసి వచ్చామండి. ఇంకా మా అమ్మాయి పాన్న ఊరగా మీ కూతురు బట్టలు ఇప్పించుకొని తీసుకొస్తా అని చెప్పేసి నా నా పాకెట్లు మూడు వేలు కాజేసింది.
అయ్యో చూడు,
సరుకులు అవి తీసుకున్నాలే, ఇంకా అంతే.
నా పాకెట్లో అయిపోలే.
ఇంకెళ్తే అయిపోతాయి, డబ్బులు అయిపోతాయి. అయినా ఇప్పుడు షాపింగ్ చాలా బాగుంది. మీకు వీడియో చూడండి డీమార్ట్లో షాపింగ్ ఎలా చేసామని చెప్పేసి చాలా సరదా సరదాగా ఉందన్నమాట.
ఫ్లవర్
మన సబ్స్క్రైబర్లు కూడా కలిసారు ఇంకా డీమార్ట్లో. ఇంకా మా ఆశ్రిత అయితే హీరోలా రెడీ అయింది. ఏంది ఇది మూలుగుతుంది?
చూస్తున్నారు, ఆశ్రిత ఆశ్రి వీడియోలో దిగుతుంది అని. పువ్వు అని చెప్పి నన్ను పోపించుకుంటువే.
ఏం మూలుగుతుంది? పువ్వే పువ్వేది? నువ్వు పువ్వే చూపి. పువ్వు అద్దుకోండి, పువ్వు పెట్టింది వాళ్ళ తోటలో కాసిన పువ్వు, అంతేనా?
పెద్ద ఫ్లవరు
ఏం సరిగినట్టున్నావు, ముద్దు పెట్టు, నేను వెళ్తాం మరి.
వెళ్తున్నారేం చెప్పండి. దానికంటే ముందు మీరే పడి మళ్ళీ అది ఏడ్చింది.
మా ఇంకన్నీ సర్దినట్టేనా? ఇంక తీసురా బయటికి. జాగ్రత్త మా మరి పిల్లలా, టైం పెడతా, పిల్లలు జాగ్రత్త చూసుకుంటాను.
నీకు రాలేదు మా బస్సు ఇంకా. ఆశ్రీ
సర్దుకునే పనిలో ఉంది.
అసలు మా అక్కడ పోతుంది ఆగంటారు మీరు.
మేము కోసం మేము ఆగాలేంది.
మా అమ్మాయి పాపం బస్సు.
మాకు ఎండ పడుతుంది ముందు.
ఇది మా అమ్మాయి జాతీయ జెండా.
మన రోజున ఇంకా మా చెల్లెళ్ళు వాళ్ళ కోళ్ళ కోసం తీసుకున్న డ్రెస్సులు ఇయ్యారండి సుహాసిని కోసం.
మా అమ్మాయి మా అమ్మాయి డ్రెస్
రేపు పదిహేను తారీఖు రాబోతుంది కదా, ఎల్లుండే కదా ఆగస్టు పదిహేను. ఆ రోజు ఇంకో వాళ్ళ అత్త పెట్టిన డ్రెస్ అయిపోతుంది అన్నమాట. కొంచెం లూజ్ అవ్వచ్చు కానీ టైట్ చేసుకోవచ్చు, వెనకాల ఇవి ఉన్నాయి తాళ్ళు. తర్వాత వచ్చేసి ఇది ఇది ఇంకా చాలా బాగుంది అఫీషియల్గా.
నేను ఫోన్ చేస్తాను.
స్టైల్, మా అమ్మాయి స్టైల్ అండి.
రాజీ మొత్తం సర్దేసుకో మరి. ఇంకా ఆశ్రిత నేను ఒక నెలాగా వచ్చానా మరి, ఒక నెలాగా వస్తాను.
సరే ఏంది మా అమ్మాయి
ఏమేమి తీసుకొచ్చాను మరి? వస్తా వస్తా.
చెప్పు, నీకు ఇష్టమైన మామ తెస్తాడు.
మా వెళ్ళడం ఇష్టం లేదు. రా వెళ్దాం రాలేదే మన ఊరా.
నన్ను నన్ను వదిలిపెట్టొస్తాడు శ్రీ, సరేనా?
మీ ఇద్దరిని తీసుకెళ్ళాలంటే రెండు టైర్లు కావాలి బండికి, మళ్ళీ మూడు టైర్లు మొత్తం.
అందుకే ముందు నన్ను వదిలిపెట్టరా.
అరే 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 క్యారేజ్ ఆన్ చేస్తున్నారు మీరు.
నీ కాలేజీ కాజేస్తున్నాడు సాసు బాబు గాడు, సాసు గాడు. అవును మీ స్కూల్లో బెటరా ఫుడ్ బెటరా శ్రీ? మీరు విడిగా తీసుకెళ్ళాలా?
అమ్మ స్టైల్ అది.
ఆహా, ఫ్రీయేనా మీకు ఎడ్యుకేషను? డబ్బులు కడుతున్నారా?
డబ్బులు ఇరవై ఏళ్ళు కడుతున్నావు చెప్పు,
వాయ్యో పువ్వు మాత్రం బాగా కనపడుతుంది నీ మొహానికే.
ఎంత కడుతున్నా?
అన్నా
నాకు మా కోళ్ళు అలిగేసరికి అంత అందంగా ఉంటుంది, నవ్వితే ఇంకెంత అందంగా ఉండేదానండి.
ఏమనుకుంటావు ఆశ్రిత?
అది డాడీ కొనుక్కుంటాడంటే ఇంకా
ఆశ్రిత ఏమనుకుంటా?
ఏంటి స్నాక్స్ అంట.
స్నాక్స్ కావాలంటగా, స్నాక్స్ అంట కొనిపించండి మీ అమ్మాయికి.
నాకు తెలియదమ్మా మరి స్నాక్స్ అంటే ఏంది?
అయ్యే నాకు అంటే నాకు అర్థం కాల.
ఏమంటే చిప్సులు, కురుకురేలు అలాంటి
స్నాక్స్ అంటే లెగ్ పీసులు తొడలు
చక్రాలు. ఓకేనండి, ఇంకా త్వర త్వరగా బయలుదేరదాం పదండి. ఇంకా బైక్ ఆడుంది, ఇవన్నీ సర్దేసుకొని జాగ్రత్తగా ఇంటికి వెళ్ళిపోదాం. టిఫిన్ ఏం చేయలేదు, మా అమ్మాయి ఉదయాన్నే అన్నం అవన్నీ వండేసింది, బెండకాయ ఫ్రై అయ్యి. ఉదయం ఏం తింటాంలే, మనం
అన్నం తినకో ఇంకా
తెంపావా?
కోటప్పకొండ వెళ్ళినాక అక్కడ భోజనం టిఫిన్ చేసేసి బయలుదేరదాం.
మీ బ్యాగ్ తెచ్చుకుని పెట్టుకోవా తాడు
నేను ఇప్పుడు తెప్పాను అదే లేదే. ఓకేనండి, ఇంకా బయలుదేరాం. ఇంకా కోటప్పకొండ పోయేసరికి ఇంకా తొమ్మిది ఆ మధ్యలో అవ్వచ్చు, ఇంకా టిఫిన్ చేయొచ్చు. రాజకుమార్ ఇంకా ఏం తినలేదు, ఉదయాన్నే భోజనం చేయమని చేయలేదు అన్నమాట. ఆశ్రీ వాళ్ళ డాడీ ఇంక బ్యాగ్ తీసుకొని ఇంక వాళ్ళ కూతురు డైలీ ఇలాగా ఆ పోసాను బావా.
బ్యాగ్లో పోయినా బ్యాగ్లో అయినా వేసుకుంటా.
లోన్ పెట్టేసుకో మొత్తం, కురుకురే ప్యాడ్ కూడా. ఇయ్యనా స్నాక్స్ నీయే.
అని నేను పోగా కొద్దిగా ఇంకా తెమ్మంటే దాని టిఫిన్ కూడా చేయలేం.
ఏం చదువుకుంటావు అన్నం తింటుంది మేము పాంగల్లే
బస్సు వస్తుంది తొందరగా కానీ
ఇదాని రాసి
బండి కాడ బండి ఆశ్రీపా తొందరగా ఫోటో దిగుతున్నాయి. అబ్బో ఇదేం సీకులు ఇస్తుందిగా.
రానే
సరే జాగ్రత్త మరి. ఇంత బాగానే కదా హాయ్ చదువుతా.
బాయ్ అని చెప్పు.
ఎప్పుడు వచ్చాను మళ్ళీ నేను? ఒక నెల ఆగి వచ్చానా? రేపు పొద్దున వచ్చానా? సరే పోయి రేపు పొద్దున వస్తాలే మరి. శాస్త్రారా పదం. ఏది నీ స్కూల్ బస్ ఏది? అదేనా? ఓహో అక్షయ విద్యాలయమా? తీస్తున్నారు కనపడుతున్నారు. ఆ కూతురా?
ఎక్కడికి పోతు
కురుకురా బేట దాచిపెట్టుకో. నువ్వు ఎప్పుడు వెళ్తావు స్కూల్కి? నువ్వు వారం రోజులు బడికాల కాపా, నిన్ను కూడా వచ్చే సంవత్సరం చేర్చాలా? ఎవరికి వాడికి ఉంది కానీ వాడు వాడు. ఆశ్రితకి ఆశ్రితకి మాకు ఒక టైం అయింది మాట వెళ్ళడానికి.
అబ్బో ఆశ్రిత బాయ్.
ఏ బాయ్ అని చెప్పు.
ఇటు
ఆశ్రీ
ఆగా ఆగా.
ఆశ్రే బాయ్.
బాయ్. సరే రా నీకు
కూర్చో కూర్చున్నా పని.
వీళ్ళు వస్తున్నారు ఇప్పుడు వాళ్ళు.
వాళ్ళందరూ ఎత్తుకుంటారా?
అరే అక్షయ్ ఇటు వాళ్ళ అక్క ఏం చేస్తుండా?
వాళ్ళ అక్క చేస్తున్నాడు ఇంట్లో.
వాడేడి ఆదర్శ్ గడేడి?
నిద్రపోతున్నాడు.
నువ్వెందుకు కనిపిస్తావు? వెళ్ళి ఇప్పుడు అది ఎక్కింది కానీ
ఏం నేర్చుకున్నావా?
ఇదిగోండి మా రెండో కోళ్ళు, పెద్ద కోళ్ళు అన్నమాట. వాళ్ళ తమ్ముడు పిల్లలు. పెద్దమ్మ ఏది?
ఆ పిల్ల ఏడే అనుకున్నాను.
ఆహా మా మా అమ్మాయి వాళ్ళ మరిది మాట, వాళ్ళ ఫ్యామిలీ. సరే మరి బయలుదేరదామా?
బాయ్ మీ బాయ్.
ఏ అంటే బాగున్నారా? బాగానే ఉన్నాం.
వెళ్ళొస్తాను.
ఈడేంటి అయిపోతున్నా
ఆయన తీయట్లేదు పండి.
తగిలి అయ్యి
వాళ్ళ అల్లుడు చెప్పులు మర్చిపోయని చెప్పేసి మా అమ్మాయి తీసుకొస్తుందండి. ఇంకా తీసురా, అవి కాళ్ళ కింద తగిలించుకుంటూ. కాళ్ళు తగిలిస్తావా?
ముంబై మా చేత అప్పుడే చెప్పులు వేయించుకుంటున్నాను.
పాలక ముందు పెట్టడానికి ఉండదా?
వద్దులే
ఏంటి
పెట్టు మరి.
తగిలి
ఓకేనండి మరి బయలుదేరదాం మరి. ఇంకా ఇంకా మన రోజున మన డీమార్ట్లో సరుకులు తీసుకున్నాం కదా, ఇంకా ఆ సరుకులు మొత్తం దీంట్లో పెట్టి ఎదర పెట్టుకున్నాను అనమాట.
పెట్టమ్మా
ఈ బండి మొదలుగా స్పోర్ట్స్ బండిలా ఉంటుంది, కొంచెం ఇరుగ్గా ఉండేది అని చెప్పేసి ఇంకా ఎదర పెట్టుకొని ఇంకా సాస్ బాబు సుహాస్ని ఇక్కడ కూర్చున్నారు.
సంచిలోనే తగిలి రే నువ్వు వెనక్కి జరగొద్దు, నాన్న వేసుకో గట్టిగా.
సీన్ బాబు
బండి వేసుకో బాగా పని.
సరే మరి మేము వెళ్తున్నాం మరి, జాగ్రత్త మరి. నువ్వు ఇంటికి వెళ్ళి ఫోన్ చేస్తాను.
జాగ్రత్త మీ పిల్లలు బొనుకున్నావు చేసుకో పని. ఏ ఇటు ఇటు
బాయ్. అయ్యో
అక్షయ్
అక్షయ్
బండి అంటే ఎక్కు, బండి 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 పోతుంది.
ఏందిడా?
సరే బయలుదేరదామా.
వెళ్ళొస్తుంది జాగ్రత్త.
ఓకేనండి, ఇంకా బయలుదేరుతున్నాం. ఇప్పుడు టైం చేసి ఇంకా పాదొక ఎనిమిది అవుతుంది. ఇంకా త్వరగా బయలుదేరుదాం మరి. జాగ్రత్త నువ్వు. ఓకేనండి, ఇంకా చిలకలూరిపేట అయితే వచ్చేసాము. రాజకుమార్ ఫుల్ నేర్చుకుందని చెప్పేసరికి ఇగో ఇక్కడ టిఫిన్ చేసాము. పెసరట్టు, ఇడ్లీ, పూరి, ఇంకా కావాల్సిన పిల్లలు మొత్తం తిన్నారు. ఇంకా ఇప్పుడే బయలుదేరుతున్నమాట. ఇదే ఇంకా చిలకలూరిపేట లొకేషను. అలానే నిమ్మకాయలు కూడా తీసుకున్నాను అక్కడ. ఇంకా ఎందుకంటే మా సబ్స్క్రైబర్స్కి పికిల్స్ పంపించాలి కదా, రేపు నుంచి మళ్ళీ అదొక వర్క్ ఉంది. ఇంకా పచ్చళ్ళు పంపించాలి, చికెన్ పికిలు. ఇంకా అందుకని చెప్పేసి నిమ్మకాయలు కూడా అయితే ఒక యాభై రూపాయలు తీసుకున్నాను. ఇంకా సుహాసిని అయితే ఇంకా చక్కని కట్టు కట్టింది. ఇంకా బయలుదేరదాం మరి త్వర త్వరగా. రాజా వెళ్దాం మరి. ఇంకా మరి ఇంటికాడ నుంచి అంటే గుంటూరు నుంచి రావడం ఒక గంట పట్టింది, ఇక్కడ నుంచి ఒక గంట పట్టింది.
వెళ్దాం పద.
ఇప్పుడు టైం వచ్చేసి ఇంకా తొమ్మిది అవుతుంది. ఇంకా పది గంటల కల్లా ఇంటికి వెళ్ళిపోతాం, అంతేనా?
తొమ్మిది అయిందా?
తొమ్మిది
మరి ఎండ వస్తుంది.
రాజు అంతేలే, తొందరగా వెళ్ళిపోదాంలే. ఇంకా ఈ కొంచెం లగేజ్ ఉండే కల్లా ఇంక ఇబ్బంది అవుతుందండి. ఇంకా త్వరగా వెళ్ళిపోదాంలే, సరేనా? తిప్పుతా కానీ మాట్లాడుతున్నా అలా.
వయసు ఎట్లే గోలకేం పడింది?
ఓకేనండి, ఇంటికి అయితే ఇప్పుడే వచ్చింది. ఇప్పుడు టైం వచ్చేసి ఇంకా పదిన్నర మధ్యలో అవుతుంది అన్నమాట. ఇంక ఎనిమిది గంటలకు బయలుదేరితే కనీసం ఇంకా ఎనిమిది తొమ్మిది పది మూడు గంటలన్నర జర్నీ పట్టిందన్నమాట. పిల్లలతో ఉంటే ఇంక అంతే ఉండదు, జాగ్రత్తగా వచ్చానమాట మెల్లగా నేను నిదానంగా. లేకుంటే మహా అయితే రెండు ఒక రెండు గంటలు పట్టిద్ది. అయినప్పటికీ నిదానం రావడమే ప్రధానం కదా, సరేనా? ఇంకా ఫుల్ టైర్డ్ అయిపోయాము. ఎందుకంటే ఎప్పుడు శనివారం శనివారం ఉదయం బయలుదేరాం పది గంటలప్పుడు. శనివారం ఉదయం బయలుదేరి మా సబ్స్క్రైబర్స్ కలిసి తర్వాత ఇంకా ఆ నైట్ అక్కడ ఉండి మార్నింగ్ అమ్మంటనే ఇంకా ప్రేయర్కి వెళ్దాం అనుకున్నాం. ప్రేయర్కి కుదరలేదు. ఇంకా అమ్మాయి కాడికి వెళ్ళామన్నమాట. రోజా కాడికి వెళ్ళి ఇంకా నా చెల్లె కాడికి వెళ్ళి ఆ డే ఉండి నెక్స్ట్ డే ఏమో తర్వాత నెక్స్ట్ డే డీమార్ట్కి వెళ్ళాము. డీమార్ట్కి వెళ్ళి ఇంకా నైట్ డీమార్ట్లో షాపింగ్ చేసేసి తెల్లారంగానే ఇటు బయలుదేరమాట మన ఇంటికి. అలా జరిగిందన్నమాట ఈ నాలుగు రోజులైతే, సరేనా? ఇంకా మన వాతావరణం, మన ఇల్లు, మన గార్డెన్ చూడండి అసలు ఎంత పెద్ద గార్డెన్ అయిపోయిందో. పిచ్చి గార్డెన్ అయిపోయింది, మంచి గార్డెన్ అవ్వాల, పిచ్చి మొక్కలతో పిచ్చి పిచ్చి గార్డెన్ అయిపోయింది. ఇంకా గోంగూర మాత్రం చాలా బాగుంది. వస్తూ వస్తూ కూరగాయలు తీసుకొద్దాం అనుకున్నా కానీ రాజకుమార్ కూడా ఫుల్ టైట్ అయిపోయిందండి. అందుకని చెప్పేసి కూరగాయలు కూడా ఎక్కడ మధ్యలో తేలేదు మాట, సాయంత్రం పోయి తేవచ్చులని చెప్పేసి. ఇంకా వస్తూ వస్తూ ఇంకా అవి కూడా తీసుకురాలేదు, కాయలు కానీ అలాంటివి కూడా తీసుకురాలేదు. ఇప్పుడు పోయి నేను రేపు వినకుండా వెళ్ళాలి, వినకుండా వెళ్ళి తీసుకొస్తాను అవన్నీ. ఇంకా ఇంటికి వచ్చేసరికి ఇంకా పదిన్నర మధ్యలో అయితే ఇంకా ఒక అరగంట అలాగా రెస్ట్ తీసుకున్నాము. రెస్ట్ తీసుకున్న తర్వాత సుహాసినికి ఇంకా జలుబు ముందు జలుబు చేస్తే సిరప్ తప్పించేసి ఇంకా రాజకుమారి బా రాజకుమారి మన పోయి కూరగాయలు తీసుకొస్తాంటే వద్దులే బావ, మనం వేసిన గోగులు ఉన్నాయి కదా, గోగులు ఇంకా ఈ నాలుగు రోజులు వర్షం అయితే దమ్మ దమ్మ అని చెప్పేసి మన ఊరిలో బాగానే పడింది. ఇగో ఇంకా వర్షాలు పడేసరికి ఇంకా మొక్కలు మొత్తం పిచ్చి మొక్కలు అనేది, గోంగూర అనేది, తెల్ల గోంగూర, కొండ గోంగూర, అటుపక్క పువ్వులు అవన్నీ బాగానే మొలిచినాయి. మీకు చూపిస్తాను తర్వాత. ఇంకా గోంగూర ఉండేసరికి గోంగూరతో రాజకుమారి కర్రీ చేసింది అన్నమాట, గోంగూర టమాటాతో. అదేనా ఇంకా భోజనం కూడా వడ్డించింది.
ఇంట్లో వచ్చి ఇంకా అన్నీ మేము పోయి నాలుగు రోజులు అవుతుంది కదండి, ఇల్లు మొత్తం చండాలంగా ఉంది. అందుకని చెప్పేసి మొత్తం శుభ్రం చేసేసుకొని పిల్లలకి ఏమో సుహాసినికి ఏమో రాజావు కాసాను, కన్నం కూర వండేసాను. త్వరగా ఇంకా అన్నం తినేసి రెస్ట్ తీసుకోవాలన్నమాట.
పిల్లలను అలాంటి రాజకుమారి చాలా టైర్డ్ అయిపోయారండి. ఇంకా వీళ్ళు నిద్రపుచ్చిన తర్వాత నేను పోయి కూరగాయలు తీసుకొస్తాను. మన గార్డెన్ ఎలా ఉందో చూపిస్తాను. తర్వాత మనం భోజనం కూడా రాజకుమారి ఇంకా కూర కూడా చేసేసింది అమ్మటనే. ఇంకా తిని ఒక రెండు గంటలు నిద్రపోయి తర్వాత ఇంకా పొలాలు మాట్లాడుకొని ఇంకా ఆ పొలం మీద ఉండాలి. ఓకేనా అండి. ఇంకా నాలుగు రోజులు పెట్టి వర్షం పడేకల్లి పిచ్చి మొక్కలు మొత్తం మొలిచేసింది. మొత్తం గోగులు జల్లినా పోయేది, ఈ పాటికి బాగుండేది. ఇదిగోండి గోంగూర, అది కనపడేది మొత్తం ఇంకా గోంగూరే. అటు పక్కేమో రజ, అటు పక్కది ఏంటిది అది?
కొండ గోంగూర
కొండ గోంగూర అది, ఈ తెల్ల గోంగూరేనా?
అది తెల్లది.
అయితే ఇదిగోండి ఈ తెల్ల గోంగూరలో ఈ చివరన ఈ ఫస్ట్లో వచ్చింది అంతా ఆకు మొత్తం తీసేసుకుంది రాజకుమారి.
మల్లె పూలు కూడా ఇచ్చిపోయినాయి,
ఏమా
మల్లె పూలు కూడా ఇచ్చిపోయినాయి.
మలుపులా? మలుపులు ఇచ్చిపోయి పాడైపోయినాయి కూడా. అంటే మలుపులు రాబోతున్నాయి ఇంకా కొన్ని నాలుగు కొన్ని రోజుల్లో. ఇంకా రాజకుమారి ఇంకా పై పైన ఆకుంటే గోంగూర ఆకు అంతవరకు తుంచుకుంది, మళ్ళీ వచ్చిద్దిలే మొలకేసుకునేది ఇది. తర్వాత వచ్చేసి గోంగూర ఇలాగ ఉందన్నమాట. గోంగూరతో ఇంకా రాజకుమారి అయితే కర్రీ చేసింది. ఇంకా భోజనం చేసేసి పిల్లలు శుభ్రంగా స్నానం చేయించేసి నిద్రపుచ్చాలి. నువ్వు కూడా భోజనం తిని నిద్రపో, ఫ్రెష్ అప్ అయ్యి.
చేస్తాలే కానీ రా ముందు మనం రామా లే.
సహస్రారా ఏంది దా లేసిరా. ఓకేనండి, ఇంక రాజకుమారి అయితే వేడి వేడి అన్నం అలానే ఇంకా గోంగూర టమాటా చాలా బాగుంది. ఇంకా భోజనం చేసి నెక్స్ట్ వీడియోలో ఎలా ఉండబోతుందని చెప్పి చూపిస్తాను. ఒక లైక్ కొట్టుకోండి. మీ అందరికీ బాయ్ బాయ్. ఇంకా పికిల్స్ కావాల్సిన వాళ్ళు ఆర్డర్ చేసుకోండి. టూ మినిట్స్ వీడియో ఉంటుంది.
కొరమేలు చేప పచ్చడి అయితే పెట్టాం కదండి, చాలా టేస్టీగా ఉందని చెప్పేసి ఇంకా ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళు కూడా చెప్పేశారనమాట. చికెన్ పీకులు అలానే చేప పీకులు మన కాడ అన్ని వెజ్ నాన్ వెజ్ పీకులు మొత్తం అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి కదండి. అదే కాక ఇది వర్షాకాలం కదా, వేడివేడిగా ఇంకా వేడివేడి అన్నంలోకి ఇలా పికిలు వేసుకుని తినాలనిపించిన వాళ్ళందరూ అయితే మన వద్ద అన్ని పికిలు అయితే అవైలబుల్గా ఉన్నాయండి. కావాల్సిన వాళ్ళు అయితే ఆర్డర్ చేసేసుకోండి, సరేనా. పచ్చడి చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. ఇంక ఇది వచ్చేసి ఇంకా ఫ్రెష్ పచ్చడి అనమాట. ఇంకో నెక్స్ట్లో చూపించేది వచ్చేసి చికెన్ పికిల్ అండి. చాలా బాగుంది అసలుకి, అన్ని పక్కా కొలతలతో మీ కళ్ళ ముందే ఇంకా అంతా పికిల్ చేయడం కూడా చూపించాం కదండి. ఇంకెందుకండి డౌట్ అయితే ఇంకా అలా మొత్తం ప్యాకింగ్ చేసేసుకొని ఇంక ఇలా డిటీసీ ద్వారా కొరియర్ అయితే పంపిస్తామండి, సరేనా. ప్యాకింగ్ చేసినవి కూడా చూపిస్తాను చూడండి. ఇంకా మీకు ఏ రిమార్క్ లేకుండా చాలా సింపుల్గా అయితే పంపించగలమండి. కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాను, కాల్ చేయండి. అలానే వాట్సాప్ చేసేసి ఇంకా కావాల్సిన వాళ్ళు ఆర్డర్ చేసేసుకోనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియో కలుద్దాం.